రాజకీయాల్లో ఎప్పుడు ఏదైనా జరగచ్చు, ఏ పార్టీ అధినాయకుడు ఎప్పుడు ఎలాంటి నిర్ణయమైనా తీసుకోవచ్చు. మహారాష్ట్రలో చూడండి, ఒక రకంగా శివసేన బీజేపీ కలిసి పోటీ చేసి వాళ్ళకి సీఎం పదవి ఇచ్చారు. కానీ సడన్గా ఒక్కసారిగా చక్రం తిప్పారు నరేంద్ర మోడీ. రాత్రికి రాత్రి అక్కడ షిండే సీఎం అయిపోయారు. మొత్తం శివసేన మొత్తం చీలిపోయింది, బయటకు వచ్చేసింది, బీజేపీ అధికారంలోకి వచ్చేసింది. చెప్పలేం, ఆంధ్రప్రదేశ్లో కూడా రేపొద్దున అలా జరుగుద్దా, జరిగే అవకాశాలు ఉన్నాయంటే అవకాశాలు ఇప్పుడు లేకపోవచ్చు, అప్పుడు రావచ్చు. ఒకవేళ అదే Pawan కళ్యాణ్ గారి వ్యూహమేమో. అందుకే ఆయన చాలాసార్లు తగ్గుతున్నారు, అణిగి మణిగి ఉంటున్నారు. ఆయనకున్న పాపులేషన్, ఆయనకున్న బలం, ఆయనకున్న సపోర్టు, ఆయనకున్న పవరు, ఒక రకంగా పవర్ అంటే రాజకీయాల్లో పవర్ కాదు, ప్రజల్లో ఆయనకున్న పవరు, ఆయనకున్న అభిమాన గణం ఏదైతే ఉందో నిజంగా ఆయన చిన్న వ్యక్తి ఏం కాదు. ఆయన ఎప్పుడూ తగ్గించుకొని మాట్లాడతారు, కానీ ఆయన బలం చాలా పెద్దది. ఆయనకి ఉన్న స్ట్రెంగ్త్ గురించి ఆయన సరైన అంచనా వేసుకోలేకపోతున్నారని అనిపిస్తూ ఉంటుంది ఒకసారి. అటువంటి వ్యక్తి రేపొద్దున ఎన్నికల తర్వాత ఒక ఊహించని షాక్ ఇచ్చిన ఆలోచించాల్సిన అవసరం లేదు Chandrababu నాయుడు గారికి అనేది ఇప్పుడు రాజకీయ విశ్లేషకులు చెప్తున్నమాట. ఆయన సీట్లు తగ్గించుకున్నారు, ఇచ్చిన సీట్లు మళ్ళీ వెనక్కి తీసేసుకున్నారు, ఇచ్చేశారు. ఇప్పుడు ఆయన్ని భీమవరం నుంచి వద్దు, గాజువాక నుంచి వద్దు, పిఠాపురం నుంచి బరిలో దిగన్నా దిగుతున్నారు. ఒకవేళ ఎంపీ స్థానం నుంచి బరిలోకి దిగమన్నా దిగుతారు రేపొద్దున్న. ఇంత చేసినా రేపొద్దున ఏమైనా తేడా వస్తే కనీసం Janasena మళ్ళీ ఓటమి పాలైతే అప్పుడు ఆ పాపం ఎవరిది అంటే ప్రజలు ఖచ్చితంగా టీడీపీదే అనుకుంటారు. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ Janasena నాశనం చేసింది పొత్తు పెట్టుకుని అనుకుంటారు. అప్పుడు మొత్తం సీన్ రివర్స్ అవుద్ది. ఒకవేళ ఇదేనా Pawan కళ్యాణ్ గారి వ్యూహం, ఓటమైనా గెలుపైనా Pawan వ్యూహం ఏంటనేది రేపు ఎన్నికల ఫలితాల తర్వాత తెలుస్తుంది.